హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే గుమ్మం అదంతా అయితే ఊడ్చేసి బట్టలన్నీ కూడా అయితే నానపెట్టేసి అవి కూడా అయితే ఉతికేసాను. బట్టలు ఉతికేసి గిన్నెలు తోమేసరికి 9 ఆ టైం అయితే అయింది నాకైతే ఇంట్లో. అలాగనే దుప్పట్లు అవి కూడా అయితే ఉతికేసానండి. అందువలన టైం ఎక్కువైపోయింది. 9 ఆ టైం అయితే అయింది. ఎండ విపరీతంగా అయితే వస్తుంది. ఈ సంవత్సరం ఏంటో కానీ ఎండలు ఎక్కువగా ఉండిపోయాయి. 40 డిగ్రీలు, 43 డిగ్రీలు ఆ విధంగా అయితే ఉంటుంది ఎండ అయితే. బయటికి రాలేని పరిస్థితులు అయితే అయిపోతున్నాయండి. ఎందుకో అసలు ఈ సంవత్సరం అంత ఎండలు అయితే ఉండిపోయాయి. మాకేమో ఇంటికి దగ్గరలోనే కొండ ఉంటుంది. ఆ కొండ నుంచి వచ్చే వేడి గాలులు వెచ్చంగా ఉండిపోతాయి. బయటికి రాలేని పరిస్థితులు అయిపోతున్నాయండి మాకైతే. వర్షాకాలంలో చలికాలంలో బాగుంటుంది. ఎండలు వచ్చేసేసరికి ఎక్కువగా ఆవిరి వస్తుందండి ఎండలకైతే, కొండ ఆవిరి. ఇక్కడేమో షాప్ దగ్గరికి అయితే వెళ్ళాను. షాప్ దగ్గరికి వెళ్ళి కొన్ని సరుకులు అయితే అయిపోయాయి కదా ఇంట్లో, అవి అయితే తీసుకొచ్చుకున్నాను. కావాల్సినవి అయితే జీలకర్ర, మినపగుళ్ళు, పుట్నాల పప్పు, శనగపిండి, ఎండుమిర్చి అవి అయితే తీసుకొచ్చుకున్నాను. ఎండుమిర్చి ఉంటే ఏదన్నా కూరగాయలు లేకపోయినా కానీ చింతకాయ పచ్చడి వేసుకొని ఎండుమిర్చి నూరుకున్న చాలా బాగుంటుంది. అలాగనే ఎండుమిర్చి ఉల్లి కారం కూడా చేసుకోవడానికి కూడా అయితే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను పోపు దినుసులు అవన్నీ అయితే కలిపేసుకుంటున్నాను. తీసుకొచ్చుకున్న సరుకులేమో వాటి డబ్బాల్లో అయితే పోస్తున్నానండి. డబ్బాలు కూడా బుద్ధిగానే క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఎప్పుడైనా సరుకులు అయిపోయిన వెంటనే డబ్బాలు క్లీన్ చేసి పెట్టేసుకుని సరుకులు తీసుకొచ్చుకొని ఇట్లా వేసుకోవడానికి అయితే బాగుంటుంది. ఈ పోపు దినుసులు నేనైతే ఇంట్లోనే కలిపేసుకుంటాను, బయట నుంచి ప్యాకెట్ అయితే తీసుకురాను. వీటిలో ఏమేమి వేసానంటే మినపగుళ్ళు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగనే దీంట్లో ఎండుమిర్చి ఒకేసారి పెట్టేసుకుంటాను. వెంటనే పోపు పెట్టేసుకోవడానికి కూడా అయితే బాగుంటుంది. ఎండుమిర్చి వేరే డబ్బాలో పెట్టుకోవచ్చు, కానీ ఇలా వెంటనే పోపు పెట్టేటప్పుడు వేయచ్చు అని చెప్పేసి పోపు దినుసులు డబ్బాలోనే పెట్టేసుకుంటానండి. ఎండుమిర్చి ఇలా ఈజీగా ఉంటుందని చెప్పేసి నా ఆలోచన విధంగా పెట్టేసుకుంటాను నేనైతే. పోపు దినుసుల ప్యాకెట్ విడిగా ప్యాకెట్లు కూడా అయితే ఉంటాయి, అవైతే అస్సలకి వాడకూడదు. వాటిల్లో మంచి పప్పు ఉండవు. అంతేకాకుండా వాటిల్లో రాళ్ళు, మట్టిగడ్డలు, చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి ప్యాకెట్లో. ఒకసారి నేను తీసుకొచ్చాను, అందుకే ఆ విధంగా చూసేలకి అసలు వాడబుద్ధి కాలేదు. అన్నీ కలిపేసి పక్కనైతే పెట్టేసాను. ఇక్కడేమో దోశలకైతే వేస్తున్నాను. దగ్గర దగ్గర కేజీ అయితే చేస్తున్నానండి దోశ పిండి అయితే. పావు కేజీ మినపగుళ్ళు, అలాగే 2 స్పూన్లు పచ్చిపప్పు, ఒక అర స్పూను మెంతులు అయితే వేసాను. మెంతులు అయితే ఎక్కువగా వేసుకుంటే చేదు అయితే వస్తుంది. ఒక గ్లాసు మినపగుళ్ళకి 4 గ్లాసులు రేషన్ బియ్యం అయితే వేసాను. ఆ రేషన్ బియ్యం అంతా వేసేసిన ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒకటికి 4-5 సార్లు శుభ్రం చేసేసుకోవాలి. శుభ్రం చేసుకోకుండా అలాగనే నానపెట్టేసుకోకూడదండి. రేషన్ బియ్యం అనేది కొంచెం స్మెల్ అయితే వస్తాయి. ఇక్కడ సరుకులు తీసుకొచ్చుకున్న వాటికి ఏం పేపర్లు ఉన్నాయి కదా, ఆ పేపర్లు కూడా ఈ విధంగా అయితే దాచిపెడతారండి. వాటిలో నిమ్మకాయలు ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ పేపర్లో చుట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నిమ్మకాయలు అనేది ఎక్కువగా నిలువ ఉండిపోతాయి. ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి నిమ్మకాయ నీళ్ళు అయితే చేసుకుంటున్నానండి. విపరీతమైన ఎండలు, ఏదన్నా చాలా చల్లగా తాగాలనిపిస్తుంది. కొంచెం కూల్ వాటర్ వేసుకొని ఈ నిమ్మరసంలో కొంచెం చక్కెర వేసుకొని సబ్జా గింజలు వేసుకొని తాగితే చాలా మంచిది. ఒంట్లో వేడిని కూడా అయితే తగ్గిస్తుంది త్వరగా. దీంట్లో గోండు కటోర కూడా వేసుకొని తాగితే ఇంకా బాగుంటుంది. నేనేమో ఆ గోండు కటోర అనేది నానపెట్టేసుకోలేదు. ఆ గోండు కటోర సబ్జాలు గింజలు నానినంత త్వరగా అయితే నానిపోదు. కనీసం 6-7 గంటలు అయితే గోండు కటోర అయితే నానాలి. ఈ నిమ్మకాయ నీళ్ళు చేస్తానైతే అనుకోలేదు. పిల్లలు కొంచెం ఏదన్నా చల్ల చల్లగా తాగాలి అని అడిగాలికి ఈ నిమ్మకాయలు ఉండేసరికి వెంటనే అయితే చేశాను. ఇవి చేస్తాను అనుకుంటే ముందుగానే గోండు కటోర నానపెట్టేసేదాన్ని. పిల్లలు అడిగేసరికి వెంటనే ఈ విధంగా అయితే చేసిస్తున్నాను. ఏదన్నా చల్లగా తాగాలనిపిస్తుంది ఎండలకు అనేసరికి సబ్జాలు అయితే త్వరగా నానిపోతాయి అని చెప్పేసి సబ్జాలు అయితే నానపెట్టేశాను. నిమ్మరసం, కూల్ వాటరు, చక్కెర అవన్నీ వేసేసి ఒకసారి కలుపుకొని సబ్జా గింజలు అయితే ఎక్కువ వేసాను. సబ్జా గింజలు కూడా అయితే నేను ఎక్కువగానే వేస్తాను. ఇక్కడ వచ్చేసి కూల్గా వాటర్ వేసాను కదా, ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టలేదు. ఇంకా పిల్లలకైతే ఇచ్చేసి నేను కూడా అయితే తాగేసానండి. ఇంకా తాగిన తర్వాత ఇంట్లో వంట అయితే చేసుకోవాలి. వంట అయితే ఏం చేయలేదు. వంట కూడా ఎండాకాలంలో త్వరగానే చేసేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వంటగదిలో వంట చేయాలంటేనే ఎక్కువగా వేడి వస్తుంది. నేను కూడా ఇక్కడ వంట త్వరగా చేస్తున్నాను. మునక్కాయ టమోటా వేసి అలాగనే కసూరి మేతి వేసి చేస్తున్నానండి. కసూరి మేతి వేసి మునక్కాయ టమోటా కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసేసి కాస్త వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత కసూరి మేతి అయితే వేస్తున్నాను. ఈ కసూరి మేతి చాలా వాటిల్లో అయితే వేస్తారు. టమాటా కర్రీలోకి ఇంకా సూపర్గా అయితే ఉంటుంది ఈ కసూరి మేతి. అలాగనే కసూరి మేతితో పప్పు కూడా అయితే చేసుకోవచ్చండి. మెంతాకు టేస్ట్గా వస్తుంది కసూరి మేతి కూడా. మెంతాకుతోనే తయారు చేస్తారు కదా ఈ కసూరి మేతి. ఉల్లిపాయలు అన్నీ కూడా అయితే వేగిన తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసి పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, కాస్త ఉప్పు, ఒక అర స్పూన్ పసుపు అయితే వేస్తే టమోటాలు కూడా అయితే త్వరగా అయితే మగ్గిపోతాయి.
అవి వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేస్తే టమోటాలు త్వరగా మగ్గిపోతాయి. టమోటాలు కాస్త మగ్గిన తర్వాత నేను మునక్కాయలు అయితే వేస్తాను. టమోటాలు వేసిన వెంటనే మునక్కాయలు అయితే వేయను. టమోటాలు కొద్దిగా మగ్గిన తర్వాతనే ఇక్కడ మునక్కాయలు అయితే వేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ స్మెల్, కసూరి మేతి వేసాం కదా, ఆ స్మెల్ అంతా కూడా మునక్కాయకి అనేది పట్టుకొని చాలా బాగుంటుంది కర్రీ అయితే. అలాగనే కర్రీలో వాటర్ ఎక్కువ వేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది కూడా మారిపోతుంది. గరం మసాలాలు కూడా అయితే అట్లా వేయకూడదండి, ఎక్కువగా గరం మసాలా అయితే వాడకూడదు. ఇక్కడ వచ్చేసి మునక్కాయలు వేసిన తర్వాత కలిపేసి మూత పెట్టేసిన తర్వాత ఒక 5 నిమిషాలకి తగినంత కారము, పావు స్పూను ధనియాల పొడి అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టేశాను. ఎందుకు పెట్టేశానంటే మూత కారము, ధనియాల పొడి అవన్నీ వేసాం కదా, వాటికి ఉన్న పచ్చి వాసన అంతా కూడా పోయిన తర్వాత మనం నీళ్ళు అయితే వేసుకోవాలి. నీళ్ళు కూడా కర్రీలో ఎక్కువగా వేయకూడదు, ఎక్కువగా వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. నేను కొంచెం కర్రీ ఎక్కువగా చేస్తున్నాను, అందువల్ల నేను నీళ్ళు కూడా అయితే కొద్దిగా ఒక గ్లాస్ అయితే వేసాను. 2 పూట్ల సరిపడా అయితే చేశానండి కర్రీ అయితే. ఈ ఎండలకి 2 పూటలు చేయాలంటే చేయలేకపోతున్నాం వంటగదులు అయితే. కర్రీ ఏమో ఉడుకుతూ ఉంది, ఈలోపు ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పేసి ఇల్లంతా కూడా అయితే ఒకసారి ఊడ్చేస్తున్నాను. ఇల్లు ఊడ్చేసి తుడిచేస్తే ఇంకా పని అంతా కూడా అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలతో టైం స్పెండ్ చేయొచ్చు కదా అని చెప్పేసి త్వర త్వరగా పనులు చేసేసుకుంటున్నాను. పిల్లలతో టైము మనం ఎక్కువగా స్పెండ్ చేయాలండి, లేకపోతే వాళ్ళకి ఏదోలా పోగొట్టుకున్నాము అన్న ఆలోచనలు అయితే వాళ్ళకి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఫోన్కి, టీవీకి ఎడిక్ట్ అయిపోతూ ఉంటారు పిల్లలైతే. కసువులు అవన్నీ ఊడ్చేసుకునే లోపు కర్రీ అంతా కూడా అయితే ఉడికిపోయింది. సాల్ట్ చెక్ చేస్తే సాల్ట్ ఏమో సరిపోలేదు. సాల్ట్ అయితే వేసి లాస్ట్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసి ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఉంచేసుకుంటే ఆ కొత్తిమీర స్మెల్ అనేది కర్రీకి పట్టుకొని చాలా బాగుంటుంది. పిల్లలతో మనం చాలా దగ్గరగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి. వాళ్ళల్లో ఏమి దాచుకోకుండా మనకి చెప్పేంత రీతిగా అయితే మనమైతే ఉండాలి. ఇక్కడ వచ్చేసేమో ఉదయము దోశ పిండికి అవన్నీ నానపెట్టేసాను కదా, గ్రైండర్కి అయితే పట్టేసానండి దోశ పిండి అయితే. చట్నీకి ఏమో ముందుగానే పల్లీలు అవన్నీ కూడా అయితే వేయించేసుకుంటున్నాను. తర్వాత రోజుకి మా వారు ఉదయాన్నే 8 గంటలకి అయితే వెళ్ళాలి. పల్లీలు వేయించి పెట్టేసుకుంటే త్వరగా చట్నీ చేయొచ్చు అని చెప్పేసి నేను నైట్ పల్లీలు అన్నీ కూడా అయితే వేయించేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి గుడ్లు కూడా అయితే తీసుకొచ్చారు. గుడ్లు ఉంటే ఇంకా దోశల మీద వేసేసుకొని ఎగ్ దోశ అలాగా తినొచ్చు కదా అని చెప్పేసి కర్రీ కూడా ఉంటాయని తీసుకొచ్చారు.
ఆ పనులన్నీ చేసుకునే లోపు ఈ పల్లీలు కూడా అన్నీ కూడా అయితే వేగిపోయాయి. అలాగనే పాలు కూడా అన్నీ కూడా అయితే కాచేసాను. ఇవాటి వీడియో అయితే ఇదేనండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటాను.